Hi friends, welcome to my channel. So నేను ఈరోజు ఈ ఈ వీడియోలో మీకు రామోజీ ఫిల్మ్ సిటీని పూర్తిగా చూపించబోతున్నాను. మీరు ఎవరైతే Ramoji Film city చూడలేదు అని ఫీల్ అవుతున్నారో అస్సలు ఫీల్ కాకండి, ఈ వీడియోలో ఫుల్గా చూసేయవచ్చు మీరు. సో ముందుగా మనము ఇలా కనిపించగానే ఇక్కడ ఎంట్రీ అవుతాం లోపలికి. Ramoji Film city అని కనిపిస్తుంది కదా బోర్డు. ఇక్కడ ఎంట్రీ అయిన తర్వాత ఇక్కడ ఫస్ట్ రైట్ ఎంట్రీ అయిన తర్వాత రైట్ సైడ్లో టికెట్ కౌంటర్ ఉంటుంది. టికెట్ తీసుకొని లెఫ్ట్లో వెళ్ళిపోవాలి. ఇక్కడ మామూలుగా అడల్ట్స్కి వేరే ఉంటుంది, చిల్డ్రన్స్కి వేరే ఉంటుంది. అడల్ట్స్ టికెట్ అయితే seventeen hundred eleven general ticket, మామూలుగా చిల్డ్రన్స్కి అయితే fourteen hundred seventy five. So ఇందులో కూడా అడ్వెంచర్స్ టికెట్స్ అని సపరేట్గా ఉంటాయి. అవి కూడా అడ్వెంచర్ టికెట్ అయితే పిల్లలకైతే two thousand four hundred seventy seven sorry two thousand four hundred seventy seven అడల్ట్స్కి, two thousand two hundred forty చిల్డ్రన్స్కి. So మామూలుగా జనరల్ టికెట్ వేరే ఉంటుంది. మనం ఏదైనా అడ్వెంచర్ చేయాలనుకుంటే పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా చేయాలనుకుంటే వాళ్ళకి సపరేట్గా ఉంటుంది. సో ఈ టికెట్ తీసుకొని ఇంకా ఎంట్రీ అయ్యి ఈ విధంగా బస్సులు ఉంటుందండి. ఎంట్రీ అయిన తర్వాత ఈ బస్సు ఎక్కేసి లోపలికి తీసుకెళ్తారు. మామూలుగా లోపలికి వాళ్ళ ఫ్రీగానే ఉంటుంది ఈ బస్సు కూడా, వాళ్ళ బస్సులోనే తీసుకెళ్తారు. సో ఇలా అయితే అందరు మామూలుగా ఇంకా బస్సు ఫుల్ కాగానే వెళ్ళిపోతుంది. అక్కడ నుంచి ఇవి కనిపిస్తూ ఉంటాయి స్టార్టింగ్ నుంచి ఒక్కొక్కటిగా చూడండి. గార్డెనింగ్ అయినా ఎవ్రీథింగ్ రైట్ అండ్ లెఫ్ట్ సైడ్లో చాలా బాగా కనిపిస్తాయి. ఇక్కడ చూసారు అమేజింగ్ కదా అండి. మామూలుగా శిల్పాలు కూడా బ్యాక్ సైడ్ వెళ్ళినటువంటి ఇక్కడ మామూలుగా ఫౌంటైన్, ఇది అతిపెద్ద ఫౌంటైన్ అండి. ఇక్కడ ఎంత బాగుంటుందని చూడండి, అంత పైనుండి వాటర్ ఎలా పడుతుందో చూడండి. ఈ ఫౌంటైన్ ఇది నాకు చాలా బాగా నచ్చిందండి, సూపర్గా ఉంటుంది ఇది. అంతేకాకుండా ఈ రామోజీ ఫిల్మ్ సిటీకి ఒక one of the famous certificate వచ్చిందండి, the largest film studio complex in the world అని. సో దీనికి అంత స్పెషాలిటీ ఉంది, అంత ఇంపార్టెన్స్ ఉందండి ఈ ఈ యొక్క ఫిల్మ్ సిటీకి. సో ఈ బస్ ఎక్కైతే లోపల వరకు వెళ్తాము. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మామూలుగా రెడ్ కలర్ బస్సెస్ కనిపిస్తున్నాయి కదండి.
మనం ఈ బస్సు మామూలుగా దిగేసి అక్కడ నిలబడితే ఆ రెడ్ కలర్ బస్సులు ఎక్కితే ఆటోమేటిక్గా మన యొక్క డెస్టినీకి తీసుకెళ్తారు. స్టార్టింగ్ ఎక్కడికి వెళ్ళాలని, నెక్స్ట్ స్టాప్ ఎక్కడికి వెళ్ళాలని. పాండా చూడండి, బ్లూ కలర్ కనిపిస్తే పాండా. ఇక్కడైతే మామూలుగా మేము రెడ్ కలర్ బస్సులోకి ఎక్కడానికి వచ్చేసామండి. సో ఇక్కడ కూడా చాలా గేమ్స్ పిల్లలు ఆడుకోవడానికి ఉన్నాయండి. సో వెళ్ళేటప్పుడు మేము ఇంకా గేమ్స్ని పిల్లలతో ఆడిపించవచ్చులే అనుకున్నాను, బట్ అవి కూడా కాస్ట్ ఉన్నాయండి. ప్రతి దానికి ఛార్జ్ ఉందండి, ఫ్రీ ఏం కాదు గేమ్స్. సో ఎనీవే ఫస్ట్ అయితే మనం అనుకున్న లొకేషన్కి వెళ్ళాలి కదా అని రెడ్ రెడ్ కలర్ బస్సులో వచ్చేసాయండి. ఒక బస్సు ఫిల్ అయిన తర్వాత మరొక బస్సు వెళ్తూ ఉంది. సో వెను వెంటనే వస్తున్నాయి, మామూలుగా అక్కడంతా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఒక బస్సు ఫుల్ కాగానే ఇంకో నెక్స్ట్ బస్సు వచ్చేస్తుంది. సో ఫస్ట్ అయితే మనకి ఇంకా టైము అవన్నీ చూడడానికి ఫస్ట్ మనము అక్కడికి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఎక్కువ ఆగొద్దు. ఈ పిల్లలు ఆడుకుంటున్నారు కదా అని ఇక్కడ ఆగేసి టైం వేస్ట్ చేయొద్దు. సో లోపల ఉన్నవైతే మనం ఫస్ట్ చూడాలి. అందుకని ఇంకా స్టా వెళ్ళగానే ఇంకా లోపలికి వెళ్ళగానే ఆ రెడ్ కలర్ బస్సులోకి వెళ్దామని ఇంకా అందులోకి వెళ్ళిపోతున్నాం, ఎక్కడ ఏం ఆగకుండా. సో అప్పుడు ఆ కలర్ బస్సులోకి ఎక్కిన తర్వాత ఇంకా గైడ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు చూడండి. సర్టిఫికేట్
यूरेका में शोज, रेस्टोरेंट, गेम्स सब इधर रहता। మన tour starting and ending point ఇదే అండి. ప్లేస్ పేరు యురేకా అంటారు. एक बार राइट साइड में देखिए, blue face, that is called Fundustan. Inside Borasura rain dance दो बजे से लेके सात बजे तक खुला रहता। టూ ఓ క్లాక్ నుండి సెవెన్ ఓ క్లాక్ వరకు ఓపెన్ ఉంటుంది. आगे लेफ्ट साइड ऊपर देखिए, లెఫ్ట్ సైడ్ పైన చూడండి, Ramoji movie magic. Movie magic inside action film Dunia space Yatra, lights camera action.
six to nine
Movie magic timing छह बजे तक कंटिन्यू चलता रहता है, अप टू सिक्स వరకు కంటిన్యూ నడుస్తూ ఉంటారు. अभी हम लोग जा रहे ब्यूटीफुल गार्डन है सेटिंग देखेंगे। మనం వెళ్తున్నాం అండి బ్యూటిఫుల్ గార్డెన్ है సెట్టింగ్ చూడడానికి. Are you ready?
Ready.
Thank you. Left side में देखिए, Guinness World Record given the certificate.
certificate. Okay, ఇప్పుడు ఇట్లనే వచ్చిన పైకి.
आपका राइट साइड में देखिए, మీ కుడివైపు చూడండి, बाहर से देखे तो दिल्ली मुगल गार्डन, अंदर से व्यू మైసూర్ బృందావన్ గార్డెన్. బయటికి వెళ్ళి చూస్తే ఢిల్లీ ముఘల్ గార్డెన్, లోపల side view Mysore Brindavan garden.
అది తీసినాం మొగల్ గార్డెన్ sir, అది తీసినాం.
Specially marriage party events के लिए इस्तेमाल करते हैं. ఎక్కువ మ్యారేజ్ పార్టీ ఈవెంట్స్ కోసం యూజ్ చేస్తారండి.
ఇదా?
Now look at the left hand side, musical
Marriage party events,
తీసిన అప్పుడు
glow garden. You can see evening it's a beautiful place in lighting. Lighting में बहुत सुंदर दिखती है, शाम को देख सकते हैं.
musical blue garden evening evening మనం వస్తాం కదా మళ్ళీ పైకి.
ఈవినింగ్ చూడొచ్చండి, లైటింగ్ లో బ్యూటిఫుల్ ప్లేస్. Now look at the left hand side, Sierra Garden, specially for group song, romantic song के यूज करते हैं.
అక్కడికే దించుతా ఉన్నారు. మళ్ళీ అక్కడికే దించుతారట.
అదే అంటున్నా, వస్తాం కాబట్టి అప్పుడు చూడొచ్చు.
हमारा गोविंदा जी का एक फिल्म में रहता है, उसका సెంటిమెంట్ గార్డెన్ है.
సిక్స్ వరకు వస్తే షోస్ చూడొచ్చు.
తెలుగు బృందావనం జులై వన్ మూవీలో చూడొచ్చు. డర్టీ పిక్చర్ देखा, ओ लाला ओ लाला गाने पे भी देख सकते हैं this location.
బృందావనం ఏది ఏది
ఇదే అట.
Right side film city में सबसे ऊंचा फाउंटेन है ఏంజల్స్ ఫౌంటైన్.
ఇది తీసినావు నువ్వు
ఫిలిం సిటీలో ఎత్తైన ఫౌంటైన్ అండి Angels fountain.
fountain, ఇది ఎత్తైన Fountain.
All the best. Sunday movie में देख सकते हैं ఇన్ this location. Telugu ఖడ్గం మూవీలో గోవిందా గోవిందా సాంగ్ లో చూడొచ్చండి.
ఓకే, ఖడ్గమూల గోవింద గోవింద song.
Now look at the left hand side, limelight garden, specially
Oh,
lime light garden.
award ceremony, birthday party, corporate events के लिए इस्तेमाल करते हैं।
birthday party garden.
अब दिलवाले फिल्म देखा, दिल वाले शाहरुख खान का बड़ा चर्च के अंदर शादी का सीन, क्लाइमैक्स सीन यहाँ पे शूटिंग की है।
అన్ని హిందీ ఫిలిం చెప్పు, తెలుగు చెప్పు కొంచెం.
रॉक स्टार गाने पे भी देख सकते हो, नादा परिंदामा सॉन्ग में। తెలుగు పాండవులు పాండవులు తొమ్మిది లాస్ట్ ఫైటింగ్ సీన్ లో చూడొచ్చు.
అవునా?
టైగర్ నాగేశ్వరరావు మూవీలో చూడొచ్చు ఇన్ this location.
Tiger Nageswararao ఏం లే.
ఏమో అన్ని తెలుగు సాంగ్.
आगे लेफ्ट साइड ऊपर देखिए, look at the left hand side top, ये Ramoji Film City हवा महल।
ఆహా,
ये फिल्म सिटी में सबसे ऊंचा प्लेस है, फिल्म सिटी లో ఎత్తైన ప్లేస్ అండి.
అక్కడ నుంచి అంత కనబడుతుంది అని చెప్పలేడు ఆడు.
this location అయ్యా మూవీ ప్రేమం వేకపం critical condition song was shot here.
ఆ,
Telugu Suswagatam Bimbisara. Left hand side this round garden Karishma garden. This garden speciality बीच में हीरोइन किस तरह का साड़ी पहनते है उस तरह का फूल उसमें सजाते।
Karishma గారు.
మధ్యలో హీరోయిన్ ఏ కలర్ సారీ వేసుకుంటే ఆ కలర్ ఫ్లవర్స్ అందులో డెకరేట్ అవుతాయి.
అవునా?
Example red colour sari red flowers, yellow colour sari yellow flowers. इसमें शूटिंग करना है तो डायरेक्टर एक महीने पहले इंटीमेट करना, otherwise not matching to saris and flowers.
అయితే
सब लोग are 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 movie देखा, यहाँ से ट्रिपल आर बना के ब्लास्टिंग सिंह और एक गाना भी रहता गॉड अल्लाह ए भगवान कृष्ण చూడొచ్చండి ఇన్ this location.
आप ना तेलुगु मूवीज वो बताओ ना, पूरा हिंदी बता रहे, ये मूवी वो मूवी हम लोग को मालूम नहीं पड़ रहे।
क्या हुआ?
तेलुगु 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 मूवीज का
తెలుగు కూడా చెప్తుండు.
హిందీలో చెప్తున్న తెలుగులో triple R triple R movie Telugu Hindi English అన్ని ఒకటే కదా.
नहीं नहीं, movies movies names triple R
నీ
అది ओनली
ज्यादा हिंदी बोल रहे।
చెప్తలేదు.
वहां पे एक हिंदी का है इसलिए बता रहा हूँ, वो लोग हिंदी बोल रहे हैं। इसके तो गुरुद्वार multiple.
<laughs>
This place is called North India location. ఉత్తర భారతదేశం సెట్టింగ్ అంటాడు. ये लोकेशन रब ने बना दी जोड़ी, हिम्मत वाला, Singham returns, Rocky handsome, Shivaay, Sooryavanshi, Indian police force web series में भी देख सकते हैं। తెలుగు గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది, సరైనోడు,
ఆ,
అది ఎక్కడ?
శ్రీమంతుడు, జనతా గ్యారేజ్, భీమ్లా నాయక్, సలార్
ఆ, ఈ రోడ్ అంతా
ఏ
మూవీలో చూడొచ్చు.
ఈ రోడ్లో
ఈ రోడ్లోనా?
ये वाला रब ने बना दी जोड़ी होले होले सॉन्ग में देख सकते हैं।
ఏంది మస్తు చంద్ర నువ్వు అంటున్నావు.
एक बार गाड़ी के सामने देखिए, गेट वे ऑफ इंडिया देखते हैं। వెహికల్ ముందు చూడండి, గేట్ వే ఆఫ్ ఇండియా కనిపిస్తుంది.
గేట్ వే ఆఫ్ ఇండియా.
Now look at the left hand side, इसको ग्रीन पेन लगे तो मस्जिद, व्हाइट पेन लगे तो ताजमहल।
ఓ తాజ్మహల్ ఇక్కడనే ఉందా?
ग्रीन पेन से मस्जिद అయితే व्हाइट पेन से ताजमहल।
ఇదనే చూద్దాం పోనీ అది.
हमारा ताजमहल से गेट वे ऑफ इंडिया जाने के लिए ज्यादा दूर नहीं है।
No more distance here. Reality में दोनों के बीच में ऐसा के ऊपर रहता. నిజంగా చూస్తే చాలా డిస్టెన్స్ ఉంటుంది. షూటింగ్ चलने के टाइम में सब तो मैं ऐसे रहता बोल के जस्ट एग्जांपल है, कोलकाता बिल्डिंग रेप्लिका है. చూడాలని ఉంది श्याम सिंह राय दबंग मूवी में देख सकते हैं।
ఆ, చూడాలని ఉంది సినిమా.
చూడాలని.
రావా బిల్డింగ్లు కలకత్తా.
ఆ, అది చిరంజీవి పైన ఉంటాడు కదా.
ఆ, ఆ.
और राइट साइड में देखिए, look right hand side, ladies central jail.
చూడాలని ఉంది.
बाहर से देखे तो लेडीज लेडीज सेंट्रल जेल అండి. లోపలికి వెళ్తే మాత్రం చిన్న బ్యూటీ పార్లర్ ఉంటుంది. మీ ఇష్టం ఉన్నప్పుడు పోవచ్చు. सबको चोर बाजार पता है ना?
చోరు బజార్.
Welcome to चोर बाजार. बड़े मियाँ छोटे मियाँ फिल्म में देख सकते हैं मुंबई चोर बाजार. चेन्नई एक्सप्रेस, शाहरुख खान जी छोटा गांव में घूमते रहता बाइक से कार से इन this location. Telugu Gabbar Singh Kondaveedu గ్రామం రీసెంట్ ప్రతి తెలుగు మూవీలో చూడొచ్చు.
ఆ, ఆ, గబ్బర్ సింగ్.
ఇండియానే అన్ని ఊర్లు ఉన్నాయి ఇవన్నీ, అందుకే ఇండియా ఇక్కడ ఎక్కడ తీస్తారు అబ్బా అనుకున్నా.
ఆ, అన్నీ ఇవే.
మందిని తీసుకొస్తే తీస్తారు ఇంకెందుకు.
ఆ, అవే వాడతారు.
ये बीच में गांधी स्टैचू लगे तो गांधी नगर बनेगा, नेहरू स्टैचू लगे तो नेहरू नगर बनेगा.
ఇగో ఇటు ఇట్లా
ఏది కావాలంటే స్టాచ్యూ పెడితే ఆ నగర్ అయిపోతారండి.
మెడికల్ షాప్స్
ఇ- ఇట్లా ఇదంతా ఏరియా లాగా.
ఇదంతా ఏరియా లాగా ఉంది మొత్తం ఇక్కడ.
ఆ.
Right side police station, Singham returns police station, Aagadu మూవీలో పోలీస్ స్టేషన్.
సినిమాలో
अभी हम लोग जा रहे हैं साउथ इंडिया लोकेशन छोटा गांव में. దక్షిణ భారతదేశం చిన్న కుగ్రామంలో వెళ్తున్నాం అండి. రక్త చరిత్ర, జఫా, నేనే రాజు నేనే మంత్రి, ఖైదీ నెంబర్ అప్కమింగ్ పుష్ప టూ, ఓజీ మూవీలో చూడొచ్చు. क्या राइट साइड में देखिए लाल चंदन पूरा इधर ही है.
ఓ ఇక్కడనే. సో ఇక్కడ మనము సినిమాలు మూవీస్లో చూస్తాం కదండి మహాభారతం సెట్ అండ్ భాగవతం సెట్స్, ఇవి ఇక్కడ కూడా చూడవచ్చు. గైడ్ మనకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత న- దిగిపోతాడు మనకి ఇక్కడ వదిలిపెట్టేసి. సో ఇవైతే చూడండి సెట్స్, భారతం సెట్స్ చూడండి ఎంత బాగున్నాయో. మామూలుగా ఇక్కడ చూస్తారు, తీస్తారు మన యొక్క టీవీ షూట్స్ అయినా. ఈ టీవీలో మామూలుగా వస్తాయి కదండి భాగవతం భారతాలు, అవి ఇక్కడే షూట్ చేస్తారు. సో చాలా బాగా అనిపించిందండి ఇంకా ఈ సెట్స్ని చూడగానే. మామూలుగా మనకైతే వీడియో తీయనిచ్చాను, కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్తే అసలు వీడియో అలో ఉండదు, కెమెరా సెల్ ఫోన్ అయినా. అండ్ నెక్స్ట్ ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా ఉందండి. ఆ, మామూలుగా మనకి అత్తారింటికి దారేది ఒక సీన్ ఉంటుంది కదండి, అది ఇక్కడే చేశారు. సో ఇక్కడ నేను ఒక డ్యాన్స్ కూడా చేశానండి మామూలుగా. చాలా స- వెళ్ళగానే అక్కడ సాంగ్స్ ప్లే చేశారు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళని డ్యాన్స్ కూడా చేయించారు. కారక వలస అని రాశారు అక్కడ స్టేషన్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర. సో పవన్ కళ్యాణ్ యొక్క మూవీ యొక్క సీన్ అయితే ఇక్కడ వాళ్ళ అత్తమ్మతో ఇక్కడ తీశారు అది. నెక్స్ట్ టికెట్ కౌంటర్ అని.
సో ఇప్పుడైతే మనం బాహుబలి సెట్కు ఎంటర్ అవుతున్నామండి. బయట లుక్ అండి ఇది, గేట్ బయట లుక్. బాహుబలి మూవీలో మొత్తం సెట్ అంతా ఇక్కడ ఉందండి. అది అసలు అప్పుడు మూవీ తీసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు కూడా అలానే ఉంచేశారు. సో ఒక్కొక్కటి మేము మా బాబు అందులో ఏ విధంగా ఉందో ఏంటి అని వాడు ట్రై చేస్తూ ఉన్నాడు. మామూలుగా ఇది చూస్తే అసలు బాహుబలి ఇక్కడ తీస్తారా, ఈ విధంగా ఇవన్నీ అమర్చారు, సెట్ చేశారా, ఎంత కష్టపడి చేశారో ఆ మూవీ అర్థమవుతుందండి. ప్రతి ఒక్కటి ఇందులో ఉన్నాయండి. ఆ మూవీలో ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి ఇక్కడే ఉన్నాయి. కొన్ని కొన్ని ఇప్పుడు పాడవుతున్నాయి, కొన్ని కొన్ని. సో ఎనివే ఆ సెట్ అయితే అలాగే ఉంచారు మామూలుగా ఈ విజిటర్స్ గురించి అని. ప్రతి దాన్ని మేము టచ్ చేస్తూ ఆడుకుంటూ వెళ్తూ ఉన్నాం మనం, మా పిల్లలు మేము అయినా. అది ఎలా ఉంది ఏంటి, ఎలా ప్లే చేస్తారు, ఎక్కాల్సిన ఎక్కడము, దానితో ఫైట్ చేయాల్సిన ఫైట్ చేయడము. సో అయితే ప్రతిదీ ఏంటి, ఇక్కడ క్రొకడైల్స్ కూడా ఉన్నాయండి. దాని స్టార్టింగ్ ఎంట్రీ అవుతూ లెఫ్ట్ రైట్ సైడ్లో కూడా ఉన్నాయి అండ్ స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఉన్నాయండి. మామూలుగా బాహుబలిలో ఏ విధంగా యుద్ధం జరిగింది, గేట్స్ బయట ఏంటి ఎలా ఉంది, అక్కడ ఎంతమంది సభలో వాళ్ళు సైనికులు ఉండేవాళ్ళు, ఏంటి ఇక్కడ ఏ ప్లేస్లో ఎలా ఉంది అని ఎవ్రీథింగ్ తెలుస్తుందండి ఇందులోకి వెళ్తే. మామూలుగా ఇక్కడ అనుష్కని ఓల్డ్గా ముసలావిడగా ఉన్నప్పుడు కూడా చూసాం కదండి మూవీలో, అది కూడా ఇక్కడ కనబడుతుంది. ఆమె కట్టెలన్నీ ఒక దగ్గర పోగు చేసి ఒక గుంతలో ఆమెను పెట్టేసి ఉంచుతారు కదండి బందీగా, అది కూడా కనిపిస్తుంది ఇందులో. నెక్స్ట్ డ్రమ్స్, హార్సెస్ అయినా ఎవ్రీథింగ్. మనం ఇక్కడ కూడా ఫోటో దిగొచ్చండి ఇక్కడికి వెళ్ళి. ఇక్కడ మాత్రం ఫుడ్ మాత్రం కాస్ట్లీగా ఉందండి కొంచెం, ఏమైనా తినాలనుకుంటే. నెక్స్ట్ అడ్వెంచర్ అండి, అడ్వెంచర్కి వెళ్ళాం. మా బాబుకి అడ్వెంచర్స్ టికెట్ అని స్పెషల్గా తీసుకున్నామండి. చెప్పాను కదా నేను మామూలుగా చిల్డ్రన్స్కి adventure ticket two thousand two hundred forty అండి. సో పెద్దవాళ్ళకైతే two thousand four hundred seventy seven. So ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా లోపలికి వెళ్ళాలి అడ్వెంచర్ టికెట్ తీసుకున్న వాళ్ళు. అక్కడ ఇంకా ఎవరైతే ఆడాలనుకుంటున్నారో వాళ్ళే ఆడాలి, మిగతా వాళ్ళు చూడొచ్చు. సో మొత్తానికైతే ఇంకో బస్సు ఎక్కి లోపలికి వెళ్ళాము. సో బస్సు ఫుల్ అయ్యేంత వరకు అయితే కదలదండి, ఫుల్ అయిన తర్వాతనే తీసుకెళ్తారు. మామూలుగా ఫైనల్గా అయితే అడ్వెంచర్కి ఇలా రెడీ చేస్తారండి. సో ఇందులో చూపించినట్టుగా బాబు బాబు రెడీ అయిపోయాడు ఇంకా అడ్వెంచర్ చేయడానికి. Asian finest.
ఇంకా పాప అయితే కారు ఎక్కుతాను కారు ఎక్కింది, నాకు ఈ గేమ్స్ ఆడిపించట్లేదు కదా మీరు అని. సో మా వాడు రెడీ అయిపోయాడు ఇక్కడ నుంచి. ఇంకా రోప్ది భయపడతాడేమో అనుకున్నాను, అసలు భయపడలేదు వాడైతే. ఇలాంటివి చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాడు. సో నెక్స్ట్ నెక్స్ట్ ఏ గేమ్ అండి, మామూలుగా జంప్కి సంబంధించింది అండి. మామూలుగా కిందికి వస్తూ పైకి వస్తూ వాడు కింద ప్లే చేస్తూ ఉన్నాడు అక్కడ కోచ్. సో చాలా ఒక్కసారి పైకి తీసుకెళ్ళి మరీ కిందికి అంటూ ఉంటాడండి మామూలుగా అతను. సో నాకైతే చాలా భయం వేసింది వాడేమో అని. వాడైతే ఎక్కువ భయపడలేదు. ఇలాంటి పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయండి. సో అది ఇంకొంచెం హైట్లో హైట్కి వెళ్ళి తీసుకు హైట్కి తీసుకెళ్తారు. కానీ ఇలాంటివి ఆడడానికి పెద్దవాళ్ళకి కొన్ని రూల్స్ ఉంటాయండి. వాళ్ళ ఏజ్, హైట్, ఏమైనా షుగర్ అండ్ హార్ట్ అటాక్ లాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అసలు తీసుకోరండి ఇలాంటి వాటికి. అండ్ నెక్స్ట్ నెట్ అండి, నెట్ కోర్స్ది. నెట్ది కూడా ఇది చాలా బాగుందండి అడ్వెంచర్. ఒక ప్లేస్ నుంచి ఇంకో డెస్టినీకి వెళ్ళడానికి ఎలా వెళ్ళాలి ఏంటంటే చాలా ఇది ఉందండి ఇందులో. సో ఫస్ట్ ఇటు వెళ్ళాడు, ఇటు పెద్దవాళ్ళని అనేసరికి మళ్ళీ రివర్స్ వచ్చేస్తున్నాడు. మళ్ళీ ఇంకా ఫ్రంట్లోకి వెళ్ళేసి ఇక్కడ నుంచి వెళ్ళేశాడు. నెక్స్ట్ ఇక్కడికి వెళ్ళామండి. మామూలుగా మనకి టీవీలో చూపిస్తారు కదండి, వాటర్ లేకుండా వాటర్ ఉన్నట్టు, సీ లేకుండా సముద్ర పక్కన నిలబడిన అదే అండి ఇక్కడ. మామూలుగా బాబు చూడండి అక్కడ వాటర్ లేకుండా వాటర్ ఉన్నట్టుగా మామూలుగా మూవీస్లో కూడా ఇలానే చూపిస్తారు. సో అది కూడా చూసాము లోపలికి వెళ్ళి ఈ షో అని. నెక్స్ట్ ఇంకా ఎయిర్పోర్ట్ అండి. ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. సేమ్ రియల్గా ఎలా ఉంటుందో అలానే ఉంది ఎయిర్పోర్ట్ కూడా. మామూలుగా మూవీస్ తీసేటప్పుడు ఇక్కడే తీస్తారు. సో ఇది కూడా చూస్తాము వెళ్ళండి ఇంకా లోపలికి. రాజమండ్రి ఎయిర్పోర్ట్ అని ఉన్నది ఇక్కడ. ఇలా పైకి ఎక్కేసి ఇంకా డైరెక్ట్ ఏరోప్లేన్కి వెళ్ళిపోయామండి. అక్కడ సీటింగ్స్ సేమ్ ఏరోప్లేన్లో ఏ విధంగా ఉంటే అలానే ఉన్నాయి. సో ఎవ్రీథింగ్ అండి, ఎవ్రీథింగ్ ఉన్నాయి ఇందులో అసలు ఫిల్మ్ సిటీలో.
ఆ,
Look on your right side, your right side umbrella garden. Look on your left side, lake garden.
ఇదే ఉల్లల ఉల్లల సాంగ్.
गया है, यही चोर है, कैसे मारते आप? हाँ, ऐसे ऐसे करना है और ये पंच का आवाज सीन से मैच होना है। टीवी देखते रहिए, फोर मेंबर्स टीवी देखते रहिए। स्टार्ट हवा, five so right, start now. Wow, excellent शुरू हो गए। Keep going, continue, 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 don't stop.
जब तक टीवी में ये फिल्म तब तक बाइक और हवा चलते रहना है।
అరే హీరో.
Don't stop in between, बीच में रुकना नहीं। You have to continue until ऐसे तक लगातार बने रहिए। दोस्तों, बहुत अच्छा शुरुआत है, जोरदार तालियां तो होना चाहिए हमारे पॉली आर्टिस्ट के लिए। Give a big round of applause to them.
మామూలుగా ఈ బైక్ రైడింగ్ సౌండ్ అండి, అది గ్రైండర్ తిప్పితే ఎలా సౌండ్ వినబడుతుందో అదే అలానే వినబడిందండి. అదే వీళ్ళు షోలో చూపించారు. నెక్స్ట్ ఇంకా లైటింగ్స్ ఈవినింగ్ అయింది కానీ సూపర్గా కనిపిస్తున్నాయి లైటింగ్స్ కూడా చూడండి. సో మీరు వెళ్ళిన ఈ షోస్ మాత్రం మిస్ కాకుండా, షోస్ చూడడం వల్ల మీకు అసలు మూవీస్లలో అయినా సీరియస్లో అయినా ఆ సౌండ్స్ ఎలా వస్తున్నాయి. ఇప్పుడు బైక్ రైడింగ్ అనగానే బైక్ సౌండ్ మామూలుగా మనకు బయట ఎలా వస్తుందో అలా కాకుండా వాళ్ళు ఎలా తిప్పి చూపిస్తారు. గ్రైండర్ తిప్పగానే ఏ సౌండ్ అయితే వచ్చిందో ఆ సౌండ్ అక్కడ వాళ్ళు బైక్ రైడింగ్కి ప్లే చేశారండి. మొత్తం ఎవ్రీథింగ్ చూపించారండి, విండ్ సౌండ్ ఎలా వస్తుంది ఏంటి అనేది. సో లైటింగ్స్తో కూడా చాలా బాగుంది చూడండి, ఇక్కడ ఎంత బాగుందో. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రిడ్జ్ లా కూడా చిన్న గార్డెన్లో గార్డెన్స్ కూడా మిస్ కాలేమండి, గార్డెన్స్ కూడా చాలా బాగున్నాయండి అక్కడ. అండ్ నెక్స్ట్ ఓల్డ్ కార్ పైన కార్ అనేది old old model car. So next అయితే ఇంకా రిటర్న్లో నైట్ అయిపోయిందండి, ఇంకా వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇది ఫ్రీ అండి, దీనికి టికెట్ లేదు. సో ఇదైతే ఎక్కామండి అందరం, చిన్న వాళ్ళ పెద్ద వాళ్ళని తేడా లేకుండా. ఇంకా మిగతా వాటికైతే అన్నింటికీ సపరేట్ కాస్ట్ ఉందండి దానికి. సో ఇదైతే ఫ్రీ, మీరు ఎక్కాలనుకుంటే టోటల్ ఫ్యామిలీ ఎక్కొచ్చు. సో ఇది కూడా నైస్ ఎక్స్పీరియన్స్ అండి, సూపర్ అనిపించింది, చాలా ఎగ్జైట్గా అనిపించింది అండి ఇది. మామూలుగా దీనికి కూడా చాలా లైన్ ఉందండి అక్కడ, మామూలుగా ఇలాగానే దొరకదు. సో కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎనివే నాకైతే చాలా బాగా నచ్చిందండి. స్టార్టింగ్లో ఈ టికెట్ ఇంత కాస్ట్ అనుకున్నా, బట్ ఇవన్నీ తిరిగేసి ఇది ఇందులోకి వెళ్ళి ఎవ్రీథింగ్ ఎంజాయ్ చేసిన తర్వాత అనిపించిందండి అంత పెద్దగా ఏం కాదని. సో కంపల్సరీ మనం ఒకసారి విజిట్ చేయాల్సిందే ఈ రామోజీ ఫిలిం సిటీని. చాలా బాగా మెయింటైన్ చేశారండి, నీట్నెస్ అయినా ఎవ్రీథింగ్, ఎక్కడైనా ప్రతిదీ, బస్సెస్ అయినా బస్సెస్ ప్రొవైడ్ చేయడమైనా, ఒక స్టాప్ నుండి ఇంకో స్టాప్కి వెళ్ళడమైనా, గైడ్స్ అయినా ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేశారండి. సో చాలా బాగుందండి మామూలుగా. మీరు ఒకవేళ ఇంత టికెట్ పెట్టి రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళే అనుకున్న వాళ్ళు కంపల్సరీ video చూస్తే చాలండి. ఆల్మోస్ట్ అన్నీ కవర్ అయిపోయినాయండి ఇందులో. ఏదో కొన్ని చిన్న చిన్నవి మిస్ అయి ఉంటాయి కానీ ఆల్మోస్ట్ చాలా వరకు కవరేజ్ కవర్ అయినాయండి ఇందులో. యాక్చువల్గా మేము చూడడం కంటే ఎక్కువ వీడియో తీయడం మీద ఫోకస్ పెట్టామండి, స్పెషల్ మీ అందరి గురించి. సో ఈ video కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Okay, bye friends.